హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారికి కేంద్రం శుభవార్త. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే వెళ్ళిపోయినట్లయితే, సొంతంగా ఏదైనా చిన్న వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? పెట్టుబడి లేక ఆగిపోయారా? అయితే మీకు కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. వీధి వ్యాపారాలు, చిరు వ్యాపారాలు కోసం తీసుకొచ్చిన ప్రధానమంత్రి స్వనిధి పథకాన్ని మోదీ ప్రభుత్వం ఏకంగా ఇరవై ముప్పై వరకు పొడిగిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అంతేకాదు, రుణ పరిమితిని కూడా పెంచి సామాన్యులకు మరింత అండగా నిలుస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మూడు దశల్లో రూపాయలు తొంభై వేలు సాయం. ఇక ఈ పథకం కింద ఎటువంటి ఆస్తిని తాకట్టు పెట్టాల్సిన అవసరం లేకుండానే మూడు విడతల్లో రుణం పొందవచ్చని చెప్పుకోవచ్చు. ఇక మొదటి విడతలో రూపాయలు పదిహేను వేలు మొదటి విడత సకాలంలో చెల్లిస్తే రెండో విడతలో రూపాయలు ఇరవై ఐదు వేలు ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక రెండో విడత క్లియర్ చేశాక మూడో విడతలో గరిష్టంగా రూపాయలు యాభై వేల వరకు రుణం లభిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక మొత్తంగా ఒక వ్యక్తి రూపాయలు తొంభై వేలు వరకు ఆర్థిక సాయం పొంది తన వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చని చెప్పుకోవచ్చు. అప్లికేషన్ చాలా ఈజీ, పేపర్ వర్క్ లేదు. ఈ రుణం పొందడానికి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదని చెప్పుకోవచ్చు. కేవలం మీ ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా ఉంటే సరిపోతుంది. ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంకులో లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ అధికారులు మీ వివరాలను ధృవీకరించిన వెంటనే రుణం మంజూరు అవుతుందని చెప్పుకోవచ్చు. తిరిగి చెల్లించడానికి సులభమైన ఈ ఈఎంఐ సౌకర్యం కూడా ఉందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక డిజిటల్ వ్యాపారులకు స్పెషల్ ఆఫర్లు. ప్రభుత్వం కేవలం అప్పు ఇవ్వడమే కాకుండా వ్యాపారులను డిజిటల్ బాట పట్టించేందుకు ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తుంది. యూపీఐ ద్వారా లావాదేవీలు జరిపే వ్యాపారులకు ప్రత్యేక క్యాష్ బ్యాక్ లభిస్తుంది. వీధి వ్యాపారులకు యూపీఐతో లింక్ అయిన రూపే క్రెడిట్ కార్డులను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక లక్ష్యం దిశగా ప్రభుత్వం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటి గణాంకాల ప్రకారం ఇప్పటికే సుమారు అరవై తొమ్మిది పాయింట్ అరవై ఆరు లక్షల మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక దాదాపు రూపాయలు పదిహేను వేల నూట తొంభై ఒక్క కోట్లకు పైగా నిధులను ప్రభుత్వం పంపిణీ చేసిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక దేశవ్యాప్తంగా మొత్తం ఒకటి పాయింట్ పదిహేను కోట్ల మంది చిరు వ్యాపారులకు ప్రయోజనం చేకూర్చడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ పథకాన్ని ఇరవై ముప్పై వరకు కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో, మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా మీ సమాచారం చేరుతుంది. మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.